హిందూ ముస్లింల మధ్య గొడవలు సృష్టించి అభివృద్ధికి ఆటంకం కలిగించే ఎంఐఎం పార్టీని ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓడించాలని బీజేపీ నేతలు, కార్పొరేటర్లు పిలుపునిచ్చారు. సికింద్రాబాద్ మహాంకాళి జిల్లా అధ్యక్షుడు భరత్ గౌడ్, మాజీ అధ్యక్షుడు శ్యామసుందర్ గౌడ్ బీజేపీ కార్పొరేటర్లతో కలిసి అమీర్పేటలో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ హైదరాబాద్ ఎమ్మెల్సీ స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎంఐఎం పార్టీ గుణపాఠం చెప్పాలని అన్నారు. జాతీయవాదం, ధర్మం కోసం పనిచేస్తున్న బీజేపీ అభ్యర్థి గౌతమ్రావును గెలిపించాలని కోరారు. బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీలు ఎంఐఎంకు తొత్తులుగా మారాయని విమర్శించారు. పైగా ఓటింగ్కు దూరంగా ఉండాలని నిర్ణయం తీసుకోవడమంటే రజాకార్లకు మద్దతు తెలిపినట్లే అని పేర్కొన్నారు.
ఈరోజు ఈ ప్రెస్ మీట్లో నాతో పాటు మహంకాళి సికింద్రాబాద్ జిల్లా మాజీ అధ్యక్షులు పెద్దలు శ్యామసుందర్ గౌడ్ గారు, అలాగే కార్పొరేటర్లు సరళ గారు, దీపిక గారు, పావని గారు, రవిచారి గారు, సుచిత్ర గారు, సుప్రియ గారు, రచనశ్రీ గారు పాల్గొంటున్నారు. మీ అందరికీ తెలుసు, ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్యం అనే దేశం మన భారతీయ జనతా పార్టీ. అందులో భాగంగా ఓటు అనేది మరి అతి కీలకమైన అంశం. రేపు జరగబోయే Hyderabad Local బాడీ ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా గౌతమ్ రావు గారు బరిలో ఉన్నారు. మరి ఇక్కడ రెండు పార్టీల మధ్యలో ఈ యొక్క యుద్ధం జరగబోతుంది. ఈ యుద్ధంలో ధర్మం సైడు భారతీయ జనతా పార్టీ ఉంది, అధర్మం సైడు మరి ఎంఐఎం పార్టీ, కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీలు ఉన్నాయి. ఎలాగైతే మీ అందరికీ తెలుసు, కుటుంబ పాలనలో ఉన్న ఈ పార్టీలు బీఆర్ఎస్ పార్టీ కుటుంబ పార్టీ, కాంగ్రెస్ పార్టీ కుటుంబ పార్టీ, ఎం ఎంఐఎం పార్టీ అన్నదమ్ముల పార్టీ. ఈ పార్టీలన్నీ కూడా ఏకమై ఈరోజు ఎమ్మెల్సీలో మరి భారతీయ జనతా పార్టీ పైన మరి వాళ్ళు అధర్మం వైపు ఉండి ధర్మం వైపు పోరాటం చేస్తున్నారు. కానీ మా పార్టీ ధర్మం కోసం, దేశం కోసం, జాతీయవాదం కోసం పనిచేస్తున్న పార్టీ ఈరోజు భారతీయ జనతా పార్టీ. మా కార్పొరేటర్లు అందరూ కూడా ఈరోజు రేపు ఓట్లేసి మా గౌతమ్ గారి విజయం కోసం ప్రయత్నిస్తున్నారు. కానీ ఈ బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్లు అందరూ కూడా మీరు తెలుసుకోవాలి. మరి ఒకసారి మేము విజ్ఞప్తి చేస్తున్నాము, మీరు తెలుసుకోవాలి. ఈ హైదరాబాద్లో ఎలాగైతే ఈ ఎంఐఎం పార్టీ మరి గత అనేక సంవత్సరాలుగా ప్రజల్ని మోసం చేస్తూ, భూ కబ్జాలు చేస్తూ, మొత్తం కూడా మరి ఎంఐఎం మజ్లిస్ పార్టీ కబ్జాలు, ఈ భూదందాలతో మన మొత్తం హైదరాబాద్లో పీస్ఫుల్, హైదరాబాద్ అంటేనే ఒక పీస్ఫుల్ సిటీ ఉండే. ఇప్పుడు మన హైదరాబాద్ మొత్తం కూడా మరి పీస్ఫుల్గా లేకుండా, ఎక్కడ కూడా డెవలప్మెంట్ లేకుండా చేస్తున్న ఎంఐఎం పార్టీలు కేవలం ఆ కుటుంబం బాగుపడుతుంది కానీ ముస్లిం బీద ముస్లిం కూడా ఎక్కడ కూడా మరి వాళ్ళకు కూడా న్యాయం జరుగుతలేదు. ఈరోజు ధర్మం వైపు మనం ఉండి బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీలు మేము కోరుకుంటున్నాము, మీ అందరు కూడా ఓటింగ్ రావాలి. ఓటింగ్కి వచ్చి ఈరోజు భారతీయ జనతా పార్టీ క్యాండిడేట్కి ఓటాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. ఎందుకంటే డెవలప్మెంట్, అభివృద్ధి, సంక్షేమ పథకాలు తీసుకొచ్చిన మోడీ గారు ఒకవైపు ఉన్నారు. అన్ని దేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల్లో ఈరోజు మరి అభివృద్ధిపై.
ఈరోజు ఏదైతే మా జిల్లా అధ్యక్షులైన భరత్ గౌడ్ గారు, అలాగే మాజీ అధ్యక్షులైన శ్యామ్ సుందర్ గారు, అలాగే నా తోటి కార్పొరేటర్లు అందరూ కూడా ఈ పత్రికా సమావేశానికి చేయడానికి ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ప్రజాప్రతినిధులు ఆలోచించాల్సిన అవసరం ఉంది. రేపు మన డివిజన్స్ లో మనం ప్రజల దగ్గరికి వెళ్ళినప్పుడు ఏ రజాకారులైతే మన తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని ఇబ్బందులు పెట్టారో మన తెలంగాణ ప్రజల్ని, ఆ రజాకారులు తాలూకా వాళ్ళ తండ్రి ఆ ఎంఐఎం పార్టీ అన్నది నిర్మించబడడం జరిగింది. అదే పార్టీ ఈ రోజు చేస్తుంటే ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వారి క్యాండిడేట్ నే నిలబెట్టకపోవడం గమనార్హం. అలాగే మన టిఆర్ఎస్ ఎప్పుడు అంటా ఉంటారు ఏమనంటే మీరు మాట్లాడితే సెక్యులర్ అది ఇది అంటారు. మరి ఇప్పుడు రాజ్యాంగబద్ధంగా చేసే ఓటుని మీరు వెయ్యొద్దు అని వారు విప్ జారీ చేస్తారు అని చెప్పడం జరుగుతుంది. అసలు అది ఎంత తప్పు అన్నది వారు ప్రజలు అబ్జర్వ్ చేస్తున్నారు. కాబట్టి మీరు మీ కార్పొరేటర్లకి రేపొద్దున్న కార్పొరేటర్లు అందరూ కూడా ఆత్మ పరిశీలన చేసుకుంటూ వారు ప్రజలకి రేపొద్దున్న కనపడాలి. వాళ్ళ పార్టీ అధిష్టానం ఒక భాగం, కానీ ప్రజలే మనల్ని రేపు ఎన్నుకుంటారు. కాబట్టి.